ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చారండి. అది ఏంటి అంటే, తల్లి, ఇక నీ కన్నీళ్లకు కష్టాలకు అంతం ఇదే. అస్సలు నిర్లక్ష్యం చేయకుండా ఈ క్షణమే వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు అనేది ఈ క్షణమేది విందాము. తల్లి, నిన్ను కన్నీళ్లు పెట్టిస్తున్నా నీ కన్నీటికి కారణమైన సమస్యకు అంతం అనేది త్వరలోనే రాబోతుంది. అది నీకు చెప్పడానికేనమ్మా ఈరోజు ఇంత త్వరగా నీ ముందుకు వచ్చాను. నేను నీకు ఎన్నోసార్లు ఎన్నో సంకేతాలు పంపాను. కానీ నీ సమస్యలు కష్టాలు వల్ల నువ్వు వాటిల్ని చూడడం లేదు. నీ సమస్యలు తాత్కాలికమే తల్లి, అస్సలు బాధపడకు. నీ కన్నీటి మనసు నువ్వు చాలా బాధపడుతుంది కదా, నీ లేత మనసు ఎంతో కుమిలిపోతుంది. నీకు ధైర్యాన్ని నేను నింపుతానమ్మా. నీ మనసులో ధైర్యాన్ని నింపి నీ కన్నీటి మనసులో నువ్వు ఉన్న బాధల్లో నేను నీకు మంచి ధైర్యాన్ని ఇస్తాను. అందుకే ఈ మాటలు నీకు చెప్పి నిన్ను ఇంకాస్త ధైర్యపరచడానికే నేను నీతో మాట్లాడుతున్నాను. నేను మౌనంగా ఉన్నాను అని నా మీద గౌరవం కాస్త తగ్గింది కదా. నువ్వు నా ఉనికిని ఎప్పుడైతే గుర్తించగలవో అప్పుడు నీకు నాపై పూర్తి నమ్మకం ఇంకాస్త బలపడుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా విశ్వాసం కోల్పోవద్దు బిడ్డా. నిరాశ అనేది ఎప్పుడు నీలో రాకూడదు. నిరాశ పడడం అంటే ఇక నీ జీవితాన్ని నీకు నువ్వుగా నువ్వే కృంగదీసుకుంటున్నట్లే. ఇక ఏమాత్రం దిగులు పడకమ్మా. అన్నీ నేను చెప్పినట్లే చేస్తూ ఉండు. ప్రతిదీ నీ వశమయ్యేలా చేస్తాను. ప్రతిదా నీ మనసుని ఎప్పుడూ అదుపులో ఉంచుకోది బిడ్డా. పొగరుగా గర్వంతో ఉన్నావంటే నిన్ను నువ్వే కోల్పోతావు. బాధపడవద్దమ్మా. ఎవరో ఉన్నారు అని చెప్పి గర్వపడకు. నాకు వెనకాల ఆసరాగా ఉన్నారు కదా, నేను ధైర్యంగా ఉన్నాను అంటే అది కొన్ని రోజులు మాత్రమే. నువ్వు నమ్మిన వాళ్ళు నిన్ను వదిలేసి వెళ్ళిపోతే నీకంటూ ఎవరుంటారు చెప్పు. కాబట్టి నీకు నువ్వే ధైర్యంగా ఉండాలి. ఎవరో ఉన్నారని ధైర్యం కాదు, నువ్వు ఉన్నావని, నీ baba నీకు తోడు ఉన్నారని ధైర్యంగా ఉండు. ఈ ధైర్యం నీకు జీవితాంతం ఉంటుంది. నీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. ఆ పరమాత్మ నిన్ను మంచిగా మంచి జీవితాన్ని కూడా అందిస్తాడు. ఎందుకంటే దేనికి లొంగని వారికి భగవంతుడు అన్నిటినీ అందిస్తారు, అన్నీ ఇస్తారు. కానీ ఎగిరిపడి గర్వంగా ఉండే వాళ్ళకి కష్టాలని అందిస్తారు. ఏదైనా సరే అన్నిటిని తట్టుకునే వారికి జీవితంలో ఎక్కువ కష్టాలను ఇస్తూ ఉంటారు.
అలా వాటిని ఎదుర్కోవడం ఎలా, దాటడం ఎలా అని మాత్రమే నీ మనసులో నిలుపుకోవాలి. అలానే నువ్వు ఏదేదో చూసి భయపడ్డము, వాళ్ళని చూసి నిరుత్సాహపడ్డము చేస్తే తరువాత నీకు ప్రతి క్షణం ఇన్ని రోజులు మధ్యతరగతిలో జీవిస్తున్నావు, మధ్యతరగతి అని ఇచ్చినప్పుడు బాధపడుతూ కూడా మధ్యతరగతి వాళ్ళకి సమస్యలు పలకరిస్తూ ఉంటాయి కదా. ఆ ధైర్యాన్ని, ఆ సమస్యలను పరిష్కరించుకునే ధైర్యాన్ని కూడా వాళ్ళకి ఆ భగవంతుడు అందిస్తాడు. వాళ్ళకి ఆ ధైర్యం ఇచ్చే మధ్యతరగతిలో పుట్టిస్తాడు. భగవంతుడి లీలలు అలా ఉంటాయి. కాబట్టి దేనికి ఎవ్వరికీ సరి ఎవరికైనా అస్సలు భయపడకు. ఈ ప్రపంచంలో నీకు శత్రువులంటూ ఎవ్వరూ లేరు. నీకు ఎవరైనా శత్రువులంటూ ఉన్నారు అంటే అది నీ అనవసరమైన ఆలోచనలే. నువ్వు ఆలోచించే విధానమే చెడ్డగా మారి నీ పతనానికి దారితీస్తుంది. కానీ నీ ఆలోచనలు మంచిగా ఉంటే నీకు మిత్రులు, బంధువులు ఎంతోమంది ఉంటారు. నీ baba నీకు ఏం చెప్తున్నారో అర్థమవుతుంది కదా. ప్రతి క్షణం మంచిగా ఆలోచించు, మంచినే తలస్తూ ఉండు, ప్రతిదీ కూడా నీ వశమవుతుంది. నా పూర్తి శక్తినంతా నీకు అందిస్తానమ్మా. ఇక నువ్వు ఏమాత్రం భయపడాల్సిన పని లేదు. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉన్నాడు కదా. ఇక నువ్వు దిగులు పడవచ్చా చెప్పు, బాధపడవచ్చా చెప్పు? ధైర్యంగా ఉండు, అన్నిటిని ధైర్యంగా ఎదిరించు, అన్నీ మంచిగా జరుగుతాయి. ఇకనైనా ప్రశాంతంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.